జగనన్న కోసం ఎన్ని ప్రాణాలు కళ్ళల్లో పెట్టుకుని బతుకుతున్నాయో తెలుసా ఎంతమంది ఎంతమందికి ప్రాణమో తెలుసా ఆయన ఎంత ముఖ్యమో తెలుసా రాష్ట్రానికి మీ పదవుల కోసం ఒక జగనకి ఇంత హాని తలబడతారా మేమందరం ప్రాణాలు పెట్టుకుని బతుకుతున్నాం జగన్ అంటే ప్రాణం ప్రపంచంలో ఎవ్వరు ఇష్టం లేదు మనిషి మీద గౌరవం కూడా లేదు నాకు ఐ లవ్ జగన్ అన్న ఒక్కటి చెప్తున్నాను మీకు జగన్ అన్నకి ఎవరైనా ఏమైనా హాని చేశారంటే ఐ డోంట్ హ్యావ్ వర్డ్స్ మీలాగే యాక్టింగ్స్ ఎవరు చేస్తారా అది కన్నుకో లేకపోతే తగలరా నరాలకి తగిలితే బ్రెయిన్ కో అలా వెనకాల తలకు తగిలితే అది ప్రాణాలు పోతాయి కదా తను ఎందుకు చేయించుకుంటాడు ఇలాంటి మాటలు మాట్లాడతారు మీరు నిద్ర కూడా పట్టలేదు నాకు నిన్న దీన్ని కూడా యాక్టింగ్ అంటారు ఇప్పుడు ఏడవడానికి కూడా యాక్టింగ్ అనే మాట్లాడతారు మీరు మీరు మనుషులు కాదు టీడీపీ వాళ్ళు మీరు మనుషులైతే జగనన్నని డైరెక్ట్ గా ఎదుర్కోండి గెలిచి చూపించండి ఇది పోటీ రాజకీయంగా ప్రాణాలకు కాదు జగనన్నకి ఆయన తెలి తను తలపెట్టారని తెలిస్తేనే మా గుండా అయిపోతుంది ఇంత చండాల మారా చంద్రబాబు ఇంత చండాల మరా పప్పు నా ప్రాణం ప్రాణంలో లేదు విన్న దగ్గర నుంచి మొన్నటిదాకా మీరే అనేవాళ్ళు పరదాల ముఖ్యమంత్రి పరదాలైన కలు తిరుగుతాడు అని చెప్పి ఈరోజు జనాల్లోకి వచ్చి మాట్లాడుతుంటే అందరి కష్టాలు వింటుంటే చూడలేని మీ ఎదవలు ఇలాంటి కుట్రకి తెరతీస్తారా అంతకుముందు రంగా గారికి హాని తలపెట్టి అలా చేశారు మీకు హత్య రాజకీయాలు ఏం కొత్త కాదు మల్లెలు బాబ్జీ అవ్వచ్చు అలా చెప్పుకుంటూ పోతే మీరు చేసిన హత్యాకాండ ఒకటి కాదు రెండు కాదు నక్సలైట్లని అవ్వచ్చు ఎవరు దొరికితే వాళ్ళని పోలీసుల్ని మీకు పడని వాళ్ళందరినీ రైతుల్ని కూడా కాల్ చేశారు మీరు మీ రాజకీయమే మీకు ముఖ్యం కానీ మనుషులు అవసరం లేదు మనుషుల ప్రాణాలు మీకు అంతకన్నా ముఖ్యం కాదు ఇప్పటికైనా ఈ టీడీపీ పార్టీ రాజకీయాల్ని ప్రజలు తెలుసుకుంటారని